Hi friends, welcome to my YouTube channel Dharmas World. Friends, చాలా కాలం నుంచి మరి విద్యా విధానంలో చాలా మార్పులు రావాలని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా మరి ఉన్నత విద్య అభ్యసించినటువంటి విద్యావేత్తలు, లేకపోతే టీచర్లు కావచ్చు, బోధన కమ్యూనిటీలో ఉన్నవాళ్ళు ఎవరైనా కావచ్చు, అంతా కూడా కోరుకుంటున్నారు. ప్రస్తుత విద్యా విధానంలో అనేక లోపాలు ఉన్నాయని చెప్పేసి కూడా భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం మరి ఏదైతే ఫాలో అవుతున్నామో విద్యా విధానము, అది గత 30 నుంచి 35 సంవత్సరాల కిందట మరి తీసుకురాబడినటువంటి విద్యా విధానం. దాంట్లో ఎటువంటి మార్పులు అనేవి ఇప్పుడు వరకు జరగల. ఏదో సిలబస్లో అప్పుడప్పుడు మార్పులు చేర్పులు చేస్తూ వచ్చారు, కానీ ఓవరాల్గా ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న స్ట్రక్చర్ని ఇంతవరకు మార్చల. అయితే రీసెంట్గా మరి ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 35 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నటువంటి ఈ విద్యా విధానాన్ని సమూలంగా మారుస్తూ చాలా మార్పులు తీసుకొస్తూ కొత్త విద్యా విధానానికి ఆమోదం కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం కొత్త విద్యా విధానాన్ని కేంద్ర క్యాబినెట్ అనేది ఆమోదించడం జరిగింది. ఇక భారత ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి కేంద్ర ప్రభుత్వ క్యాబినెట్ ఆమోదం పొందిన ఈ యొక్క విద్యా విధానము ఆల్మోస్ట్ 36 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇది కొత్త విద్యా విధానము రాబోతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ విద్యా విధానంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా 10th class exams అనేవి, ఫైనల్ ఎగ్జామ్స్ అనేవి, బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి, ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి పూర్తిగా నిర్మూలన చేయడం జరుగుతుంది, అంటే తొలగింది. ఇక మీదట 10th క్లాసులో మనకి 10th class మార్కులను పరిగణలోకి తీసుకోవడం జరగదు. బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి 10th class వాళ్ళకు ఉండవు. అవి మరి ఎప్పుడు ఉంటాయి అంటే ఇంటర్మీడియట్లో ఉంటాయి. కాబట్టి ఇంటర్మీడియట్లోనే మనకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. 10th class SSC board అనేది పూర్తిగా తీసివేయబడుతుంది. ఇకపోతే ఫ్రెండ్స్, 4 సంవత్సరాల డిగ్రీ కోర్సు అనేది తీసుకురావడం జరుగుతుంది. ఎవరైతే వెసులుబాటును బట్టి చదువుకోవడానికి అనుకూలంగా ఈ డిగ్రీ కోర్సు అనేది ఉంటుంది. అంతేకాకుండా ప్రైమరీ ఎడ్యుకేషను, సెకండరీ ఎడ్యుకేషను అనేవి మనకున్నవి. అయితే ఇప్పుడు కొత్తగా మరొక 2 ఎడ్యుకేషన్ విధానాలు, అంటే 2 స్టేజెస్, ఈ స్టేజెస్ అనేవి మారాయి. 4 స్టేజెస్లో మనకి ఎడ్యుకేషన్ అనేది కొనసాగుతుంది. ఉన్న ఈ యొక్క స్ట్రక్చర్ చూసినట్లయితే 5+3+3+4 అనే స్ట్రక్చర్లో మనకి ఎడ్యుకేషన్ విధానం అనేది వివిధ స్థాయిల్లో కొనసాగుతుంది. ఇక మీరు గమనించినట్లయితే కొత్త విద్యా విధానం ఏదైతే ఉందో ఈ విధానానికి 2023 ఏదైతే ఉందో దానికి కేంద్ర క్యాబినెట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. 34 ఏళ్ల తర్వాత ఈ విధానాన్ని మార్చడం జరుగుతుంది. నూతన విద్యా విధానంలోని ముఖ్యమైన అంశాలు మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ 5 సంవత్సరాల ప్రాథమిక విద్య ఉంటుంది, అలాగే 3 సంవత్సరాలు ఉంటుంది, అలాగే మరో 3 సంవత్సరాలు మిడిల్ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఆ తర్వాత 4 సంవత్సరాలు సెకండరీ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఆ తర్వాత మరొక 4 సంవత్సరాలు ఉన్నత విద్య అనేది ఉంటుంది. ఇకపోతే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు ఎన్ని స్టేజ్లలో విద్యా విధానం అనేది కొనసాగుతుందంటే మొదటి 5 సంవత్సరాలు అంటే పిల్లాడికి విద్యాభ్యాసం అనేది 4వ ఏట, అంటే 4 సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లవాడిని నర్సరీలో జాయిన్ చేయడం జరుగుద్ది. ఫస్ట్ 4వ ఏటలో పిల్లవాడు అడుగు పెట్టిన వెంటనే అతను నర్సరీలోకి అడ్మిషన్ ఇవ్వడం జరుగుద్ది. దాని తర్వాత 5వ సంవత్సరంలో అతను జూనియర్ కేజీ గార్డెన్ ఏదైతుందో జూనియర్ కేజీలోకి అతనికి ప్రవేశం ఉంటుంది. ఆ తర్వాత సీనియర్ కేజీ ఆరో సంవత్సరం వచ్చే నాటికి సీనియర్ కేజీ, 7వ సంవత్సరం వచ్చే నాటికి 1వ తరగతి, 8వ సంవత్సరం వచ్చే నాటికి 2వ తరగతిలోకి పిల్లవాడు రావడం జరుగుద్ది. ఇది ప్రాథమిక విద్యగా దీన్ని మనం మొదటి 5 సంవత్సరాలు ప్రాథమిక విద్యగా పరిగణించడం జరుగుతుంది. మొదటి 5 సంవత్సరాలు అంటే 4వ ఏట నుంచి 7వ ఏట వరకు, ఓకే, సారీ 8వ ఏట వరకు కూడా ప్రాథమిక విద్యగా పరిగణిస్తారు. ఇక్కడ పిల్లవాడు 8వ ఏటలో 2వ తరగతిలోకి రావడం జరుగుద్ది. ఇక తర్వాత 3 సంవత్సరాలు, ఆ తర్వాత 3 సంవత్సరాలు ఏంటంటే ప్రిపరేటరీ ఎడ్యుకేషన్. ఇది 9వ తరగతి నుంచి 9వ ఏట నుంచి 11వ ఏట వరకు, అంటే 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి ప్రిపరేటరీ ఎడ్యుకేషన్ అంటాం. 5వ తరగతిలోకి పిల్లవాడు వచ్చేసరికి 11 సంవత్సరాల ఏజ్లోకి వస్తాడు. ఇక ఆ తర్వాత మరో 3 సంవత్సరాలు అనేది మరి అంటే 3 సంవత్సరాలు అంటే 12, 13, 14 సంవత్సరాలు, అంటే 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి. ఈ తరగతుల్లోకి దీన్ని మిడిల్ ఎడ్యుకేషన్ అంటారు. దీని తర్వాత పిల్లవాడు 4 ఏళ్ల సెకండరీ ఎడ్యుకేషన్లోకి అడుగు పెడతాడు. 4 ఏళ్ల సెకండరీ ఎడ్యుకేషన్ అంటే 8వ తరగతిలోకి వచ్చేసరికి పిల్లవాడికి 14 సంవత్సరాలు వస్తాయి దీని ప్రకారము. ఆ తర్వాత 15వ ఏట పిల్లవాడు 9వ తరగతిలోను, 16 ఏట 10వ తరగతిలోను, 17వ ఏట మొదటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయరు, 18వ సంవత్సరం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లోకి పిల్లవాడు రావడం జరుగుతుంది. దీన్ని 4 ఏళ్ల సెకండరీ ఎడ్యుకేషన్ అని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే 5+3+3+4 అనేది ఇక్కడ రావడం జరిగింది. దీని తర్వాత ఫ్రెండ్స్ డిగ్రీ ఉంటుంది. ఈ డిగ్రీ 4 సంవత్సరాలు ఉంటుంది. ఈ డిగ్రీలో ఉన్న వెసులుబాటు ఏంటంటే పిల్లాడు 4 సంవత్సరాలు నేను చదవలేనురా బాబోయ్ అంటే 1 సంవత్సరం చదువుకుంటే అతనికి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుద్ది. 2 సంవత్సరాలు చదివితే కనుక అతనికి పిల్లవాడికి ఏమిస్తారు అంటే మరి 2 సంవత్సరాలు చదివితే డిప్లొమా ఇవ్వడం జరిగింది. డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. ఓకే, డిగ్రీ 2 సంవత్సరాలు చదివితే డిప్లొమా సర్టిఫికేట్, 3 సంవత్సరాలు చదివితే అతనికి degree certificate, degree course complete అయినట్టు సర్టిఫికేట్ ఇస్తారు. ఒకవేళ ఆ పిల్లలు 4 సంవత్సరాలు పీజీ కూడా చదవాలనుకుంటే మరి 4 సంవత్సరాలు డిగ్రీలోకి ప్రవేశం ఇవ్వడం జరుగుద్ది. ఈ 4 సంవత్సరాలు కనుక ఏకధాటిగా కంప్లీట్ చేస్తే అతనికి పీజీ సర్టిఫికేట్ వస్తుంది. ఇప్పుడు మీకు తెలుసు 3 సంవత్సరాలు మనకి డిగ్రీ ఉంటుంది, తర్వాత 2 సంవత్సరాలు మనం పీజీ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎంఏ చేయాలంటే డిగ్రీ అయిపోయిన తర్వాత, అంటే డిగ్రీ 3 సంవత్సరాలు అంటే బిఏ 3 సంవత్సరాలు చదివిన తర్వాత 2 సంవత్సరాలు పీజీ చేయాలి. కానీ ఇక్కడ 4 ఏళ్ల డిగ్రీ వలన బెనిఫిట్ ఏంటంటే ఒక్క సంవత్సరంలోనే పీజీ అయిపోద్ది. మొదటి 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తే అతనికి డిగ్రీ సర్టిఫికేట్ వస్తుంది, 4 సంవత్సరాలు కంప్లీట్ చేస్తే పీజీ సర్టిఫికేట్ కూడా వచ్చేస్తుంది. ఆ విధంగా వెసులుబాటు అనేది ఉంది. ఇందులో ముఖ్యమైన పాయింట్లు మనం ముఖ్యమైన పాయింట్లు కొన్ని చూసినట్లయితే బోర్డులు 12వ తరగతిలో మాత్రమే నిర్వహించబడతాయి. అంటే బోర్డు ఎగ్జామ్స్ అనేవి 12వ తరగతిలో. ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డు మాత్రమే ఉంటుంది మనకి, ఎస్ఎస్సి బోర్డు ఉండదు ఇక.
ఓకే, ఇక ఎంఫిల్ అనేది ఇక్కడ పూర్తిగా మూసివేసేస్తారు. అంటే ఎంఫిల్ కోర్స్ అనేది ఇక్కడ ఉండదు. ఇక మనకి డైరెక్ట్గా డిగ్రీ తర్వాత, డిగ్రీ 4 సంవత్సరాలు చేసిన తర్వాత, పీజీ కంప్లీట్ చేసిన తర్వాత 4 సంవత్సరాలు అంటే పీజీ అయిపోద్ది. పీజీ అయిపోయిన వెంటనే వాళ్ళు వెంటనే పిహెచ్డిలోకి అడ్మిషన్ తీసుకోవచ్చు. అంటే మధ్యలో ఎంఫిల్ అనేది ఉండదు. ఇప్పుడు 5వ తరగతి వరకు కూడా విద్యార్థులకు మాతృభాష, స్థానిక భాష మరియు జాతీయ భాషల్లో మాత్రమే బోధించడం అనేది జరుగుతుంది. మిగిలిన సబ్జెక్టులు అంటే ఇంగ్లీష్ కూడా ఒక సబ్జెక్టుగా బోధించడం జరుగుతుంది అనమాట. అప్పుడు అంటే ప్రాంతీయ భాషతో పాటు ఒక నేషనల్ భాష, అలాగే ఇతర భాష ఏదైనా అంటే ఇంగ్లీషు లాంటివి బోధించడం జరుగుద్ది. ఇంతకుముందు 10వ తరగతి పరీక్షలకు హాజరు కావడం తప్పనిసరి. ఇప్పుడు మనం కంపల్సరీగా 10వ తరగతి పరీక్ష అటెంప్ట్ చేయాలి ఇప్పుడున్న విద్యా విధానం ప్రకారం. ఇక మీదట అది మీరు రాయకపోయినా నో ప్రాబ్లం, దానికి ఒకవేళ అటెండ్ కాలేకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే అది దాని మార్కులు పరిగణించబడవు. కాబట్టి ఇప్పుడు వరకు 9th class వరకు ఏ విధంగా అయితే మరి వాళ్ళ యొక్క అటెండెన్స్ బేస్ చేసుకుని 75% అటెండెన్స్ బేస్ చేసుకుని వాళ్ళు నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగానే 10th class కూడా ఉంటుంది. ఇకపోతే మనకి బోర్డు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే ఇంటర్మీడియట్లో ఉంటాయి. ఇక 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు సెమిస్టర్లలో పరీక్ష జరుగుద్ది. అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి ఎగ్జామ్ జరుగుద్ది అనమాట సెమిస్టర్లలో. ఇక పాఠశాల విద్యా విధానం చూసినట్లయితే 5+3+3+4గా ఉంటుంది. కాలేజీ డిగ్రీ 3 మరియు 4 సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. అంటే 3 సంవత్సరాలు నేను చెప్పాను కదా ఇంతకుముందు, 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తే వాళ్ళకి డిగ్రీ పట్టా వస్తుంది. 3 సంవత్సరాలు కాకుండా 2 సంవత్సరాలు చేస్తే డిప్లొమా పట్టా వస్తుంది. 1 సంవత్సరం చేస్తే సర్టిఫికేట్, అదే 4 సంవత్సరాలు చేస్తే వాళ్ళకి పీజీ కూడా వచ్చేస్తుంది. ఓకే, వస్తుంది 4 సంవత్సరాలు అయితే పీజీ. అంటే గ్రాడ్యుయేషన్ మొదటి సంవత్సరంలో మనం చెప్పుకున్నట్టు సర్టిఫికేటు, రెండో సంవత్సరంలో డిప్లొమా, మూడో సంవత్సరంలో డిగ్రీ వస్తుంది. ఇక 3 సంవత్సరాల డిగ్రీ ఉన్నత విద్యను అభ్యసించకూడదనుకునే విద్యార్థుల కోసం ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా అయితే 3 సంవత్సరాల డిగ్రీ అనేది ఉన్నత విద్య మాకొద్దు, పీజీ మాకొద్దులే అనుకునే వాళ్ళకి కోసం అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇక ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు అయితే 4 సంవత్సరాల డిగ్రీ చేయాల్సి ఉంటుంది. ఈ 4 సంవత్సరాల డిగ్రీ చదివిన విద్యార్థులు ఒక సంవత్సరంలోనే పీజీ కంప్లీట్ చేస్తారు. అంటే ఎంఏ చేయాలంటే 3 సంవత్సరాల డిగ్రీ ఎట్టాగో చేస్తారు, 4 సంవత్సరాలు చేస్తే పీజీ కూడా చేతికి వచ్చేస్తుంది. ఒక సంవత్సరంలోనే పీజీ అయిపోద్ది. ఇప్పుడైతే 2 సంవత్సరాలు చేయాలి. ఎంఏ విద్యార్థులు ఇప్పుడు నేరుగా పీహెచ్డీ చేయగలుగుతారు. పీజీ చేసిన వాళ్ళు ఎవరైనా పీహెచ్డీ డైరెక్ట్గా పీహెచ్డీ చేయొచ్చు. ఇక విద్యార్థుల మరి మధ్యలో ఇతర కోర్సులు, విద్యార్థులు ఇక మీరు గమనించినట్లయితే మధ్యలో ఇతర కోర్సులు చేయగలగడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఒక సంవత్సరం డిగ్రీ చేసిన తర్వాత మీకు వేరే కోర్సు ఏదైనా చేయాలంటే ఆ డిగ్రీ అంతటితో ఆపి మీరు వేరే కోర్సు ఏదైనా చేసుకుని వచ్చి మరలా డిగ్రీ కంటిన్యూ చేయొచ్చు. ఆ విధమైనటువంటి వెసులుబాటు అనేది ఇక్కడ మనకి లభించడం అనేది జరుగుతుందన్నమాట. ఇకపోతే విద్యార్థులు మధ్యలో ఇతర కోర్సులు చేయగలుగుతారు. 2035 నాటికి ఉన్నత విద్యలో స్థూల నమోదు నిష్పత్తి 50% ఉండబోతా ఉంది. కొత్త విద్యా విధానం ప్రకారం అయితే ఒక విద్యార్థి ఒక కోర్సు మధ్యలో మరొక కోర్సు చేయాలనుకుంటే అతను పరిమిత సమయం వరకు మొదటి కోర్సు నుంచి విరామం తీసుకుని 2 సంవత్సరాల రెండో కోర్సు కూడా చేయొచ్చు. అంటే పీజీ చేయడానికి, సారీ డిగ్రీ చేయడానికి, డిగ్రీ యాక్చువల్గా 3 సంవత్సరాలు కదా, ఈ 3 సంవత్సరాల లోపల లేదా 4 సంవత్సరాలు కదా యాక్చువల్గా అయితే డిగ్రీ 4 సంవత్సరాలు ఇప్పుడున్న దాని ప్రకారం ప్రస్తుతం కొత్త విద్యా విధానంలో. ఈ 4 సంవత్సరాల్లో మీరు ఒక సంవత్సరం చదివిన తర్వాత రెండో ఏదైనా కోర్సు చేయాలనుకుంటే ఆ కోర్సు చేసి వచ్చి ఈ 4 సంవత్సరాల లోపల మరలా డిగ్రీలో జాయిన్ అయ్యి, అంటే డిగ్రీ రెండో సంవత్సరంలో ఒక సంవత్సరం చదివి వెళ్ళిపోయారు కదా, రెండో సంవత్సరంలో మీరు కంటిన్యూ అయిపోవచ్చు అనమాట. ఆ విధమైనటువంటి వెసులుబాటు ఉంటుంది. ఇక ఉన్నత విద్యలో కూడా అనేక సంస్కరణలు చేశారు. సంస్కరణలలో గ్రేడెడ్ అకాడమిక్, అడ్మినిస్ట్రేటివ్ మరియు ఫైనాన్షియల్ అటానమీ మొదలైనవి తీసుకురావడం జరిగింది. దీంతోపాటు ప్రాంతీయ భాషల్లో కూడా ఈ కోర్సులు ప్రారంభించారు. అంటే ఈ కోర్సులు అంటే ప్రాంతీయ భాషలు ఈ కోర్సులు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆన్లైన్ కోర్సులు అన్నమాట. డిస్టెన్స్ కోర్సులు కూడా తీసుకురావడం జరుగుతుంది. వర్చువల్ ల్యాబ్లు కూడా అభివృద్ధి చేస్తారు. దీంతో ఒక రకంగా విద్యా విధానంలో సమూలమైన మార్పులు, వర్చువల్ క్లాసులు రావడం అంటే విద్య ఒక కొత్త నూతన ఒరవడి వచ్చినట్లే. పాతకాలపు క్లాసు విధానానికి అంటే పాత బోధన విద్యా విధానానికి, బోధనా విధానానికి పూర్తిగా స్వస్తి పలికి ఇక వర్చువల్ క్లాసులో టీచర్కి ఒక రకంగా చెప్పాలంటే పని తగ్గుతుంది, విద్యార్థులకు కూడా అండర్స్టాండింగ్ లెవెల్ అనేది పెరుగుద్ది. అంటే డైరెక్ట్గా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. క్లాస్ రూమ్ని యాక్చువల్గా లైఫ్, ఒక యాక్చువల్ అవుటర్ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటుంది, బయట సమాజం ఎలా ఉంది అనేది క్లాస్ రూమ్లోనే వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. దానివల్ల విద్యలో ఒక ప్రమాణం అనేది, ప్రమాణాలు అనేవి పెరగడం అనేది మనం చూస్తాం అన్నమాట. ఇకపోతే అదేవిధంగా అదే సమయంలో మరి ఈ విద్యపై పెట్టే ఖర్చు కూడా పెరుగుతుంది. ఇకపోతే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గమనించవచ్చు, మీరు దీంతోపాటు ప్రాంతీయ భాషలు ఈ కోర్సులు ప్రారంభిస్తారు. ఇక వర్చువల్ ల్యాబ్లు కూడా ప్రారంభిస్తారు. ఇక నేషనల్ ఎడ్యుకేషనల్ సైంటిఫిక్ ఫోరం అనేది ప్రారంభించబడుతుంది. ఈ సైంటిఫిక్ దీని గురించి చాలా కాలం ఎంతోమంది విద్యావంతులు చెప్పడం జరిగింది. ఈ నేషనల్ ఎడ్యుకేషనల్ సైంటిఫిక్ ఫోరం అనేది దేశవ్యాప్తంగా ఒకే ఒక సంస్థ అనమాట. ఇక చెప్పాలంటే అన్ని విధాల అన్ని సమస్యలకు ఒకటే సొల్యూషన్ అన్నట్టు దీన్ని తీసుకురావడం జరుగుద్ది. దీనివలన కూడా విద్యా విధానంలో ఎప్పటికప్పుడు రీసెర్చబుల్ రిజల్ట్స్ అలాగే రిపోర్ట్స్ వచ్చి వాటికి అనుగుణంగా మార్పులు చేర్పులు విద్యా విధానంలో కానీ టీచింగ్ విధానంలో కానీ తీసుకురావడం జరుగుద్ది. ఇకపోతే ఫ్రెండ్స్, దేశంలో 45,000 వరకు కాలేజీలు ఉన్నాయని మన అందరికీ తెలుసు. ప్రభుత్వం దాన్ని చెప్పడం జరిగింది. ప్రభుత్వం, ప్రైవేటు మరియు డీమ్డ్ అన్ని విద్యా సంస్థలకు కూడా ఒకే విధమైన నియమాలు ఉంటాయి. ఇక మీదట అన్నిటికీ ఒకే విధమైన నియమాలు ఉంటాయి. యూనివర్సిటీకి ఒక నియమాలు, లేకపోతే ప్రాథమిక విద్యకు కొన్ని నియమాలు, అలాగే కాలేజీ విద్యకి కొన్ని నియమాలు, సెకండరీ విద్యా విధానానికి కొన్ని నియమాలు, ఇలా సెపరేట్గా అలాగే డీమ్డ్ యూనివర్సిటీలకి, కళాశాలలకి రకరకాల నియమాలు ఉంటాయి. ఇప్పుడున్న దాని ప్రకారం అయితే దేనికి దానికే ఒక స్వతంత్ర సంస్థ అనేది ఉంది. వాళ్ళు పెట్టుకున్న నియమాలు ఫాలో అవుతూ ఉన్నారు. ప్రాథమిక విద్య ఉంది, సెకండరీ విద్య ఉంది, కాలేజీ విద్య ఉంది, మరి ఉన్నత విద్య ఉంది, అలాగే యూనివర్సిటీ విద్య ఉంది, యూజీసీ ఉంది అక్కడ. అట్లాగే అలాంటివి ఏమీ కాకుండా అన్నిటికీ కూడా ఒకే రకమైనటువంటి, ఇంకా మధ్యలో డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి కొన్ని, కేఎల్ యూనివర్సిటీ లాంటి డీమ్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి, వాటికి సెపరేట్ నియమాలు ఉంటాయి, వాళ్ళు పెట్టుకుంటారు ఇవి. అట్లాంటిది ఏమీ కాకుండా అన్నిటికీ కింద స్థాయి పై స్థాయి వరకు అన్నిటికీ కూడా ఒకే రకమైన నియమాలు అనేవి తీసుకురావడం జరుగుతుంది. అందరూ ఒకే రకమైనటువంటి రూల్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆ విధానాన్ని ఇప్పుడు తీసుకురావడం జరిగింది. దీన్ని కేంద్ర క్యాబినెట్ ఆమోదించింది. ఇది వీలైతే నెక్స్ట్ ఇయర్ నుంచి అమల్లోకి రావచ్చు. వస్తే 10th class విద్యార్థులకి ఏ రకమైనటువంటి బోర్డు పరీక్షలు ఉండవు. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.